ఇక్కడ వస్తే కమిషనర్ లేడు, లేకపోతే వాళ్ళ కింది స్థాయిలో అడిషనల్ కమిషనర్స్ జాయింట్ కమిషనర్స్ లేరు. చివరికి ఓ సెక్షన్ ఆఫీసర్ వచ్చిండు. వచ్చి సార్ మీరు కాగితం ఇస్తే నేను తీసుకుంటా అని అన్నాడు. కాగితం తీసుకున్నాడు. నేను అన్నా, అయ్యా నీ కాగితం ఇచ్చినట్టు ఒక ముద్ర గుద్ది అక్నాలజ్మెంట్ ఇవ్వాలి. ఒక అరగంట సేపు అట్లట్లా తిరిగి వచ్చి సార్ అంతా సెక్రటేరియట్కి వెళ్ళిపోయింది, ఇదేంది లేదు సార్, నేను మనిషిని కూర్చున్నా, నీకు సంతకం పెట్టిస్తాను కాగితం ఇచ్చిండు. అంటే కనీసము నేను ఇచ్చిన సమాచార హక్కు చట్టం కింద అప్లికేషన్ ఏదైతే తీసుకుందో అప్లికేషన్ తీసుకున్నట్టు నాకు అక్నాలజ్మెంట్ ఇయ్యి, దాని మీద ఒక రబ్బర్ స్టాంప్ గుర్తు అంటే రబ్బర్ స్టాంప్ కూడా లేదు సార్, మొత్తం సచివాలయానికి వెళ్ళిపోయింది, నేను మనిషిని మాత్రమే ఇక్కడ ఉన్నా అని సంతకం పెట్టించింది. అక్కడికి వెళ్తే ఏమన్నారు, ఇది మొత్తం తరలి రాలే, ఇంకా సచివాలయం పూర్తి స్థాయిలో పనిచేస్తలేదు, మీరు రావడానికే లేదు, మీరు వస్తే మా కేటీఆర్ దోపిడీ బయటపడుతుంది, మమ్మల్ని అడ్డుకో మిమ్మల్ని అడ్డుకోమని మా పై అధికారులు ఆదేశాలు ఇచ్చారని పోలీసులు చెప్పారు. వాళ్ళే ఎంబడి ఉండి ఇక్కడికి తెచ్చారు. ఇక్కడ కనీసం నేను ఇచ్చిన సమాచార హక్కు చట్టానికి రబ్బర్ స్టాంప్ వేసే పరిస్థితి ఇక్కడ ఆఫీస్లో లేదు, అధికారులు లేరు. అక్కడ లేరన్నారు, ఇక్కడ లేరన్నారు. ఎక్కడున్నాడు అరవింద్ కుమార్ నేను నేను అడుగుతున్నా. ఈ అధికారి ఇక్కడ లేక అక్కడ లేక ఎక్కడున్నాడు? కేటీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడా? నేను పోలీసులను తెలంగాణ ప్రజలను అడగదలుచుకున్నా, నేనేమైనా కేసీఆర్ ఫామ్ హౌస్లకు చొరుతానా, లేకపోతే జన్వాడలా ఉండే కేటీఆర్ ఫామ్ హౌస్లా ఆయన విలాసవంతమైన జీవితం ఎట్లుందో చూస్తా అని ఏమైనా జన్వాడ ఫామ్ హౌస్లకు పోతానా? లేదు కదా. ప్రజలకు పరిపాలన అందించే సచివాలయానికి పార్లమెంట్ సభ్యుడిగా నేను ఎంత అంటే వందలాది మంది పోలీసులను పెట్టి అడ్డుకున్నారంటే తెలంగాణలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్దేశించిన రాజ్యాంగం నడుస్తలేదు. వెనకటికి ఆఫ్రికా దేశంలో ఈడీ అమీన్ అని ఒక దుర్మార్గుడు ఉండేటోడు, కేసీఆర్ కులగురు ఉన్నట్టున్నాడు ఈడీ అమీన్, ఆయన కూడా ఇట్లనే పరిపాలన అందించాడు. చివరికి దేశ ప్రజలందరూ కూడా తిరగబడి తెలంగాణ ప్రజలు అదే సచివాలయంలో పెద్ద గుంత తీసి పాతి పెడతారు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు ఇవాళ లక్ష కోట్ల రూపాయల ఆస్తి, ఎవరిని అయ్యే జాగిరని మూడు నెలల్లో దిగిపోయే కేటీఆర్ ముప్పై ఏళ్ళకి అమ్ముకుంటాడు. ఇవాళ కనీసము కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని కొల్లగొట్టి బంగారు బాతును రోజు గుడ్డు తినేది ఏందని ఇవాళ బాతును కోసుకొని తినే కాడికి వచ్చింది. నాలుగేండ్ల నుంచి ఒక సంస్థకి ఇచ్చి టెండర్ ఇవ్వకుండా వాళ్ళ దగ్గర వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన కేటీఆర్ కేటీఆర్ మిత్ర బృందము కోవిడ్ని అడ్డం పెట్టుకొని టెండర్ పిలవకుండా అదే సంస్థ గీగల్ అనే సంస్థకు కంటిన్యూస్ గా నాలుగేళ్ల నుంచి కట్టబెడుతుంది. కాళేశ్వరంకు టెండర్లు పిలుస్తాడు, సెక్రటేరియట్ కు టెండర్లు పిలుస్తాడు, అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు టెండర్లు పిలుస్తాడు, అమరవీరుల స్తూపానికి టెండర్లు పిలుస్తాడు, కమిషన్లు వచ్చే అన్ని వాళ్ళకి లంచాలు వచ్చే అన్ని డిపార్ట్మెంట్లలో టెండర్లు పిలిచాడు. కానీ ఔటర్ రింగ్ రోడ్ మాత్రం నాలుగేళ్ల నుంచి టెండర్ పిలవకుండా ఒకే సంస్థ చేతిలో నడిపిండు. కోవిడ్ ఉంది కాబట్టి టెండర్లు పిలవలే, అతన్ని కొనసాగిస్తున్నాం. ఇవాళ లాభానికి మరిగి ముప్పై ఏళ్లకు మొత్తానికి ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్నారు. ఈ outer ring road tender process private కంపెనీకి కట్టబెట్టడం అనేది వేలాది కోట్ల రూపాయల కుంభకోణము. ఇది ప్రభుత్వ ఆస్తిని తెగ నమ్ముకోవడమే. ఇవాళ ఇది ప్రభుత్వానికి సంస్థకు సంబంధం లేదు, పేద ప్రజలకు సంబంధం ఉంది. తెలంగాణ నలుమూలల నుంచి హైదరాబాద్కు రావాలనుకున్న ప్రతి ప్రయాణికుడు ఔటర్ రింగ్ రోడ్ ఎక్కాల్సిందే. ఇవాళ పది రూపాయలు ఉన్నదాన్ని నలభై రూపాయలకు పెంచారు. నలభై రూపాయలకి రేపు మినిమం వంద రూపాయలకు పెంచితే కూడా విధిలేని పరిస్థితుల్లో చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. సర్వ హక్కులు ప్రైవేట్ సంస్థ కట్టబెట్టిండ్రు. ఈ కట్టబెట్టడం వెనకాల వేల కోట్ల రూపాయల దోపిడీ ఉన్నది. దోపిడీ వెనకాల కేటీఆర్ ఉన్నాడు. కేటీఆర్ ని కాపాడేదాని వెనకాల కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ వెనకాల నిస్సహాయులైన పోలీసులు ఉన్నారు. ఇవాళ పోలీసుల చేత రాజ్యాన్ని నడపాలనుకుంటుండు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తెలంగాణలో అమలు జరుగుతలేదు. అందుకే ఈరోజు సమాచార హక్కు చట్టం కింద అడిగినాం. ఈ సమాచారం అంతా తీసుకుంటాం. జాతీయ స్థాయిలో విచారణ సంస్థలు, సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ అన్ని విచారణ సంస్థలకు ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేయడమే కాకుండా న్యాయస్థానం తలుపు తడతాము. ఈ వేల కోట్ల కుంభకోణం అడ్డుకుంటాము. ఔటర్ రింగ్ రోడ్డును అన్యాక్రాంతము కానివ్వము. ఇది కాంగ్రెస్ పార్టీ వెయ్యి సంవత్సరాలైనా ఉపయోగపడే విధంగా డిజైన్ చేసి హైదరాబాద్ నగరానికి, తెలంగాణ ప్రజలకు అందించిన ఒక్క గొప్ప మణిహారము. దీన్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి దోపిడీకి పాల్పడుతున్న కేటీఆర్ ను బొక్కలు దోయించే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇవాళ జరిగిన తతంగం అంతా మీడియా మిత్రులు చూసిర్రు. నేను ఇరవై ఏళ్ళ నుంచి ప్రజాప్రతినిధి, జడ్పీటీసీ ఉన్నా, ఎమ్మెల్సీ ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీ ఉన్నా, ఏ రోజు కూడా సచివాలయానికి పోవడానికి ఎంపీ ఎమ్మెల్యేలను నిర్బంధించలేదు. ఇవాళ దుర్మార్గం కేటీఆర్ అవినీతిని తేల్చడానికి సమాచారం అడగడానికి ఎంత పోలీసులు అడ్డుకొని నిర్బంధించిందంటే తెలంగాణలో ఈ నిర్బంధకాండ ఎక్కువ కాలం కొనసాగదు. తప్పకుండా ప్రజలు తిరగబడతారు, చంద్రశేఖరరావును పొందబెడతారు.
ముందస్తుగా ఎవరి అపాయింట్మెంట్ ఉందో చెప్పకుండా రావడం కరెక్ట్ కాదు.
నిర్బంధించామంటున్నారు.
అట్లా ఎవరైనా మాట్లాడితే వాళ్ళను చెప్పు తీసుకొని కొట్టాలి. ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా పనిచేసిన. ఇవాళ ముఖ్యమంత్రి కూడా వచ్చిండు కదా, ఆయన ఎవడు అనుమతి తీసుకొని వచ్చిండు, ఎవడు అపాయింట్మెంట్ ఇచ్చిండు ఆయనకు, ఎవరిని కలవడానికి పోయిండు? నేను ఎంపీని, చీఫ్ మినిస్టర్ వేరే హక్కులు, ఎంపీలకు వేరే హక్కులు లేవు. ప్రజాప్రతినిధులందరికీ ఒకే రకమైన హక్కులు ఉన్నాయి. ఆయన సబ్జెక్టులో నిర్ణయాలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి మాత్రమే. సచివాలయానికి ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీ అయినా, ఎంపీ అయినా, రాజ్యసభ సభ్యుడైనా, ముఖ్యమంత్రి అయినా, మంత్రి అయినా మాకందరికీ ప్రవేశించడానికి ఒకే రకమైన హక్కులు, అధికారాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి సంబంధిత శాఖలు సమీక్షించడానికి, సంబంధిత మంత్రులను సమీక్షించడానికి అదనపు అధికారాలు ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి బదులు కుర్చీలో కూర్చొని సంతకం పెడతా అంటే వీళ్ళు నన్ను తప్పు పట్టవచ్చు. నేను ఫలానా మంత్రికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతుంటా అంటే మంత్రి అక్కడ లేడనో, లేకపోతే మంత్రి నీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే అర్థం ఉంది. నేను ఒక శాఖలో ఒక వినతి పత్రాన్ని ఇవ్వడానికి పోతున్నా, ఎవడుంటే వాడు తీసుకుంటాడు. ఇప్పుడు అరవింద్ కుమార్ రెడ్డి ఉన్నాడని వచ్చారు, లేడు కదా. అడిషనల్ కమిషనర్ లేడు, జాయింట్ కమిషనర్ లేడు. చివరికి సెక్షన్ ఆఫీసర్ అని ఎవరో ఒక అధికారి తీసుకున్నాడు కదా. ఇదే అక్కడ సచివాలయంలో చేయొచ్చు కదా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు అరవింద్ కుమార్ ఇక్కడ ఉన్నాడు, ఆయన ఎక్కడైతే ఉంది కాగితం ఇవ్వడమే నా బాధ్యత. మరి ఆ కాగితం తీసుకోవడానికి వాళ్ళు ఎవరు లేరు, సెక్షన్ ఆఫీసర్ తీసుకున్నాడు. సేమ్ సెక్షన్ ఆఫీసర్ అక్కడ ఉన్నాడు కదా, ఇది కూడా ప్రభుత్వ కార్యాలయమే కదా. మరి ఈడెవరు అపాయింట్మెంట్ తీసుకున్నాడు, నేను ఈడే ఎట్లా అనుమతించారు? అది కూడా ప్రభుత్వ కార్యాలయమే కదా. అది రాష్ట్రానికి సంబంధించిన మొత్తం పరిపాలన భవనము. పరిపాలన భవనానికి ప్రవేశించడానికి పార్లమెంట్ సభ్యుడికి అనుమతి ఎందుకు? నేను వెళ్తున్నది కూడా స్పష్టంగా చెప్పిన, జస్ట్ నేను ఆర్టీఐ అప్లికేషన్ ఇవ్వడానికి పోతున్నా. అక్కడ అనుమతి లేదన్న, మరి ఇక్కడెక్కడికి వెళ్ళి వచ్చింది అనుమతి? ఇక్కడ కూడా తీసుకోలే కదా నేను. అక్కడ మూడు నుంచి ఐదు వరకు విజిటింగ్ అవర్స్, సామాన్యులు రావచ్చు, గేట్ దగ్గర పాస్ తీసుకోవచ్చు. ఒకవేళ ఎంపీగా వాళ్ళు నన్ను గుర్తించకపోతే గేట్ దగ్గరికి వెళ్ళి పాస్ తీసుకోవడానికైనా గేట్ వరకు నీకు అనుమతి ఇవ్వాలి కదా. కిలోమీటర్ ఇవతలనే నన్ను ఎందుకు అడ్డుకున్నారు? పోనీ ఇక్కడికి తెచ్చారు, ఇది ప్రభుత్వ కార్యాలయమే కదా, సేమ్ అధికారులు ఇక్కడ ఉన్నారు కదా, మరి ఏ అనుమతి లేకుండా ఇక్కడ ఎట్లా నన్ను లోపలికి అనుమతి ఇచ్చిండ్రు? అంటే ఏమన్నా అర్థం ఉందా వాళ్ళు మాట్లాడేదాంట్లో? అంటే వాళ్ళు అసలు వాళ్ళ వాదన ఎంత వికృతంగా ఉందో మీకు అర్థమైంది కదా. కేవలం ఈ ఔటర్ రింగ్ రోడ్డును తెగ నమ్ముకునే తాపత్రయంలోనే ఇవన్నీ తప్పిదాలకు పాల్పడుతున్నారు. మూడు నెలల్లో దిగిపోయేటోడు ముప్పై ఏళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడానికి లేదు. నూటికి నూరు శాతం ఒకవేళ కాదు కూడదని ఆ సంస్థతో ఒప్పందాలు చేసుకున్న అధికారంలోకి వచ్చే మరుక్షణం ఈ ఒప్పందాలను సమీక్షిస్తాం, ఒక్కడొక్కని బొక్కలో దోస్తాం. నేను సంస్థ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నా, కేటీఆర్తో చేరి మీరు ఈ దొంగతనంలో భాగస్వాములు అయితే ఊచ లెక్క పెట్టాల్సి వస్తుంది. సంస్థ యజమానులు కూడా, ఈ సంస్థ ప్రతినిధులకు కూడా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. దొంగంతో చేరి చేరిండ్రంటే గతంలో ఏ విధంగా అయితే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఎట్లయితే ఇరుక్కున్న వాళ్ళు అధికారులు ప్రజాప్రతినిధులు ఎట్లా లోపలికి పోయారో ఇవాళ ఇక్కడ కూడా గట్లనే లోపలికి పోవాల్సి వస్తుందని చెప్పి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.